Audio Jungle.
అధ్యక్ష,
రామ్ రామ్మోహన్ రెడ్డి గారు, ప్లీజ్ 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 ప్లీజ్,
గౌరవ
మీకు రిలేటెడ్ కాదు అది.
గౌరవ సభ్యులు దాదాపు పదిహేను నిమిషాలు ప్రశ్నలు అడిగినారు అధ్యక్ష. నాకు ఒక ముప్పై నిమిషాలు సమాధానం చెప్పడానికి అవకాశం ఇవ్వాలి మీరు. ప్రశ్న పదిహేను నిమిషాలు అడిగినప్పుడు సమాధానం అయితే ముప్పై నిమిషాలు చెప్పాల్సి వస్తుంది ఒకటి. రెండవది, సభలో ఈరోజు ఒక చిత్రమైనటువంటి పరిస్థితి చూస్తా ఉన్నా. congress party ద్వంద్వ వైఖరి, ద్వంద్వ నీతి చాలా స్పష్టంగా కళ్ళకు కొట్టొచ్చినట్టు కనబడుతుంది. ప్రశ్న నల్లగొండ జిల్లాలోని ఫ్లోరైడ్ ప్రాంత ప్రజలకు సాగునీరు అందించడానికి సంబంధించిన ప్రశ్న. నల్లగొండకు చెందినటువంటి మా ప్రతిపక్ష నాయకులు జానారెడ్డి గారు, నల్లగొండ జిల్లాకు చెందినటువంటి సభలో congress party ఉపనాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, పిసిసి అధ్యక్షులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, శాసనసభ్యురాలు సోదరిమణి పద్మావతి గారు, నల్లగొండ జిల్లాకు చెందిన నలుగురు శాసనసభ్యులు సభలో లేకుండా వీరు నల్లగొండ జిల్లాకు వ్యతిరేకంగా ఈ రాజకీయపరమైనటువంటి ప్రశ్నలు వేస్తున్నారంటేనే congress party యొక్క ద్వంద్వ వైఖరి, వీళ్ళ నీతి చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ప్రజలు కూడా గమనిస్తున్నారు. వీళ్ళది నల్లగొండలో ఒక మాట, మహబూబ్ నగర్లో ఒక మాట వీళ్ళు మాట్లాడుతుంటారు. సరిగా అది పూటకో మాట, జిల్లాకో మాట, మండలానికో మాట ఉంటుంది. అది congress party కుటిలపూరితమైనటువంటి రాజకీయాన్ని ప్రజలు గమనించాలని నేను కోరుతా ఉన్నా. సభలో కనబడుతుంది కదా స్పష్టంగా. ఇకపోతే మొదటి ప్రశ్న, వారు జీవో లేదు అని మంత్రి గారు సమాధానం చెప్పారు అని గౌరవ సభ్యులు అన్నారు. ప్రశ్న అడగడంలో తప్పున్నది అధ్యక్ష. ఇక్కడ ఏమన్నారంటే, జీవో నంబర్ నూట ఏడును పదకొండు ఆరు రెండు వేల పదిహేడు అని ఉంది క్వశ్చన్ పేపర్లో. జీవో రెండు వేల పదిహేడులో కాదు కదా, రెండు వేల పదిహేనులో వచ్చింది. రెండు వేల పదిహేడో సంవత్సరంలో అలాంటి జీవో లేదు అని మీరు అడిగిన ప్రశ్నకు తప్పుగా అడిగినారు కనుక రెండు వేల పదిహేడు అంటే ఈ సంవత్సరం, అందువల్ల ఈ సంవత్సరంలో ఇయ్యలేదు, పదిహేనులో ఇచ్చిన కనుక లేదు అని సమాధానం చెప్పాల్సి వచ్చింది. నంబర్ వన్. నంబర్ టూ అధ్యక్ష, వారు ఇంకో మాట ఏమన్నారంటే, ప్రాజెక్టు బాగా ఆలస్యమైంది, రెండేళ్లలో పూర్తి చేస్తామన్నారు, ఎందుకు చేయలేదు అని అడిగినారు. మంచి ప్రశ్న, కానీ వేదిక కరెక్ట్ కాదు ఇది. అడగాల్సింది ఈ ప్రశ్న వంశీచందర్రెడ్డి గారు నన్ను కాదు అడగాల్సింది, మీ congress party నాయకులు హర్షవర్ధన్ రెడ్డిని అడగాలి. మీ congress party నాయకులు పవన పవన్ కుమార్ని అడగాలి. ఇది గాంధీ భవన్లో అడగాల్సిన ప్రశ్న, మీరు పొరపాటున అసెంబ్లీలో అడిగినారు.
ఎందుకంటే పులులు లేని చోట, అంటే అక్కడ ఏమైందంటే పెద్ద పులులు ఉన్నాయని వీళ్ళు కేసేసిండ్రు. గండు విల్లు లేని చోట పెద్ద పులి ఉందని, ఆముదపు చెట్టు లేని చోట మహావృక్షాలు ఉన్నాయని, ఈ పనులు వెంటనే నిలిపివేయాలని గ్రీన్ ట్రిబ్యునల్లో కోర్టులో కేసు వేసింది మా మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారి మీద పోటీ చేసి congress party తరఫున ఓడిపోయినటువంటి హర్షవర్ధన్ రెడ్డి గారు కేసు వేయడం వల్ల స్టే వచ్చింది. ఇంకొక congress party నాయకులు మా శాసనసభ్యులు ఆల వెంకటేశ్వర రెడ్డి గారి మీద పోటీ చేసి congress party తరఫున ఓడిపోయినటువంటి పవన్ కుమార్ గారు నూట ఇరవై మూడు జీవో ద్వారా భూసేకరణ చేయొద్దు, దీన్ని రద్దు చేయాలని హైకోర్టులో కేసు వేయడం వల్ల తిరిగి మనం కొత్త చట్టం చేసుకొని మళ్ళీ కొత్త భూసేకరణ చట్టం రావడానికి ఒక సంవత్సర సమయం వృధా అయింది. దానికి మొత్తం రెండింటికి కారణం congress party. దయచేసి మీకేమన్నా నిజంగా ఈ ప్రాజెక్టు పూర్తి కావాలని ప్రేమ ఉంటే ఇప్పటికైనా ఆ కేసులు ఉపసంహరించుకొని మహబూబ్ నగర్, నల్గొండ జిల్లా ప్రజల పక్షాన నిలబడాలని గౌరవ సభ్యులను కోరుతున్నాను. ఇక మూడో విషయం, వారు అడిగింది ఎందుకు మీరు సపరేట్ సోర్స్ పెట్టలేదు, దిండికి శ్రీశైలం నుంచి పెట్టారు, పాలమూరుకు శ్రీశైలం నుంచి పెట్టినారు, రెండు కూడా సపరేట్గా శ్రీశైలం నుంచే తీసుకోవాలి కదా అని ఒక మాట అన్నారు. అక్కడ ఏమైందంటే ఎత్తైనటువంటి ప్రాంతం, వాలు ఒకేసారి నిటారుమైనటువంటి వాలు ఉంటుంది, టెక్నికల్ ఫీజిబిలిటీ కానీ ఇప్పటికే అక్కడ కేఎల్ఐ ఉన్నటువంటి దృష్ట్యా మనం రెండు separate underground pump houses కానీ ఓపెన్ పంప్ హౌసెస్ ఇవి నిర్మాణం చేయాలంటే ప్రాజెక్ట్ కాస్ట్ ఎక్కువ అవుతుంది, ప్రభుత్వం మీద భారం పడుతుంది. ఇప్పుడు మనకి ఎంత అనుకున్నాము, ఈ జీవోలో వన్ అండ్ హాఫ్ టీఎంసీ అనుకున్నాము, ఇంకో జీవోలో హాఫ్ టీఎంసీ పర్ డే అనుకున్నాం. One and half plus half two T M C ఒక రోజు తీసుకునే విధంగా మనం పంప్ హౌస్ నిర్మాణం చేసుకుంటున్నాం. వారు అన్నట్టుగా ఈ వన్ అండ్ హాఫ్ లో నుంచే అర టీఎంసీ దిండికి పోతుంది అనేటువంటి ఒక తప్పుడు మెసేజ్ పంపించే ప్రయత్నం చేస్తున్నారు. మనము ఇటు మా మహబూబ్ నగర్ జిల్లా మంత్రులు ఎమ్మెల్యేలు రాసింది ఏంది, మా ఒకటిన్నర టీఎంసీలో నుంచి అర టీఎంసీ దిండికి పెడితే మాకు తక్కువ అవుతుంది మహబూబ్ నగర్ జిల్లాకు అన్నారు. సో ఆ ఇష్యూస్ అన్నింటినీ కూడా అర్థం చేసుకొని ప్రభుత్వం స్పష్టత ఇచ్చి దాన్ని అడ్రస్ చేసింది. అందువల్ల మేము నిర్మాణం చేస్తున్నటువంటిది ఒక రోజుకు శ్రీశైలం నుంచి రెండు టీఎంసీలు తీసుకొని అర టీఎంసీ దిండి ప్రాజెక్టుకు, ఒకటిన్నర టీఎంసీ పాలమూరు ఎత్తిపోతల పథకానికి ఇచ్చే విధంగా రూపకల్పన చేసినాం. ఇటు నల్లగొండకు గాని అటు మహబూబ్ నగర్ జిల్లాకు గాని ఏ రకంగా నష్టం లేకుండా ప్రభుత్వం పూర్తి జాగ్రత్తలు తీసుకున్నది. దీనివల్ల ప్రభుత్వ ధనం ఆదా అవుతుంది. ఇప్పుడు సోర్స్ ఒకటే, శ్రీశైలం నుంచే నీళ్లు తీసుకుంటున్నాం, దానికైనా దీనికైనా రెండు పంప్ హౌజులు రెండు సర్జిపూళ్ళు కట్టకుండా ఒకే పంప్ హౌస్ లో నిర్మాణం చేసుకున్నప్పుడు ప్రభుత్వ ధనం ఆదా అయ్యేటువంటి అవకాశం ఉంది. టెక్నిక్ ప్రజాధనం, టెక్నికల్ ఫీజిబిలిటీ కూడా ఒకటి కట్టడం ద్వారా అక్కడ ఈజీగా పనిచేసుకునే అవకాశం ఉంది. క్లియరెన్సెస్ ఫారెస్ట్ కానీ ఎన్విరాన్మెంట్ కానీ ఇతర క్లియరెన్సెస్ కూడా వేగవంతంగా తెచ్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత అధ్యక్ష, వారు ఇంకో మాట ఏమంటున్నారు, మా గువ్వల బాలరాజు గారు అడుగుతున్నారు, మా నియోజకవర్గానికి ఎన్ని నీళ్లు వస్తాయి, మాకేం మేలు జరుగుతుందని అడిగినారు అధ్యక్ష. గువ్వల బాలరాజు గారు అడుగుతున్న ప్రశ్నకు సమాధానం, వారి నియోజకవర్గం అచ్చంపేటలో పద్నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఎకరాలు దిండి ప్రాజెక్టు ద్వారా పాత మహబూబ్ నగర్ జిల్లా అచ్చంపేట నియోజకవర్గానికి నీళ్లు వస్తాయి. అదేవిధంగా గౌరవ సభ్యులు వంశీ చంద్రారెడ్డి గారు అడిగినట్టు వారి నియోజకవర్గానికి, వారు అడగలేదు కానీ వారి నియోజకవర్గంలో కల్వకుర్తి నియోజకవర్గంలోని మాడుగుల మండలానికి కూడా మరో పదివేల ఎకరాలు దిండి ప్రాజెక్టు ద్వారా నీరు వస్తాయి అధ్యక్ష. అది కాకుండా అధ్యక్ష వారు ఇంకో మాట అన్నారు, మా కాంగ్రెస్ పార్టీయే ఈ దిండి ప్రాజెక్టుకు జీవో తెచ్చింది. జానారెడ్డి గారే ఈ సభలో చెప్పినారు పెద్దలు. ఎంత నిర్లక్ష్యపూరితమైనటువంటి వైఖరి అప్పటి ప్రభుత్వం అవలంబించిందనడానికి ఒక చిన్న ఉదాహరణ అధ్యక్ష. రెండు వేల ఏడో సంవత్సరంలో వారే చెప్పిండ్రు, జీవో నూట యాభై తొమ్మిది మా కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చింది అని చెప్పారు. కరెక్ట్, అది వాస్తవం చెప్పినారు. రెండు వేల ఏడు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఏడు సంవత్సరాలు ఒక డిపిఆర్ తయారు చేయడానికి పడుతుందా అధ్యక్ష? వారు అంటున్నారు రెండేళ్లలో మీరు ప్రాజెక్ట్ ఎందుకు పూర్తి చేయలేదని మమ్మల్ని అడుగుతున్నారు. నేను అడుగుతున్నా మిమ్మల్ని, రెండేళ్లలో ప్రాజెక్టు పనులు పూర్తి చేయలేదని అడుగుతున్నా నన్ను. కనీసం ఏడు సంవత్సరాల్లో డిపిఆర్ ఎందుకు పూర్తి చేయలేదని మీ కాంగ్రెస్ పార్టీని ప్రశ్నించండి ఫస్ట్ మీరు. ఏడు సంవత్సరాల అధ్యక్ష అంటే ఏం జరిగిందంటే రెండు వేల ఏడులో డిపిఆర్ తయారు చేయమంటే అధ్యక్ష రెండు వేల పదిలో డిపిఆర్ వచ్చింది. అది ఇయ్యవలసి వస్తుందని అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వ నాయకులు ఏం చేసిందంటే డిపిఆర్ ఇది నిజమా కాదా, ఇది సాధ్యమా అసాధ్యమా, దీన్ని పరిశీలించడానికి ఇంకో కమిటీ అని చెప్పి జీవో నాలుగు వందల నలభై ద్వారా ఇంకో కమిటీ చేసింది. రెండు వేల పదిలో కమిటీ చేస్తే రెండు వేల పద్నాలుగు దాకా వీళ్ళే అధికారంలో ఉన్నారు. కనీసం ఆ కమిటీ ఒకటే ఒక మీటింగ్ పెట్టింది తప్ప దాని మీద రిపోర్ట్ ఇవ్వలేదు. అంటే నల్గొండ జిల్లా ప్రజల పట్ల, ఫ్లోరైడ్ బాధిత ప్రజల పట్ల కాంగ్రెస్ పార్టీకి ఉన్న చిత్తశుద్ధికి ఇది ఒక నిదర్శనం. తర్వాత అధ్యక్ష, అది జానారెడ్డి గారి సభలో చెప్పినారు, ఆ డిపిఆర్ ను తీసుకుపోయి ఇందిరమ్మ సంబరాల సందర్భంగా స్వయంగా నేనే రాజశేఖర రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దేవరకొండ సభలో నేను ఈ డిపిఆర్నిచ్చి ఇది తొందరగా టెండర్లు పిలవాలని ఇరవై మూడు సెప్టెంబర్ రెండు వేల ఎనిమిదిన నేను కోరినా, కానీ అప్పటి రాజశేఖర రెడ్డి గారు అప్పటి ప్రభుత్వం పట్టించుకోలేదని చెప్పి ఈ సభలోనే గౌరవ పెద్దలు జానారెడ్డి గారు చెప్పినారు. అలాంటి దాన్ని ఇవాళ ఈ ఈ ప్రాజెక్టు ఎంత ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ అంటే అధ్యక్ష, దేవరకొండ నియోజకవర్గంలో లక్షా డెబ్బై ఆరు వేల ఎకరాలకు నీళ్లు ఇస్తుంది. ఎక్కువ ట్రైబల్స్, ఫ్లోరైడ్ ప్రాంతం అంటే. నాగార్జున సాగర్ పెద్దలు జానారెడ్డి గారు లేరు ఇవాళ. జానారెడ్డి గారి నియోజకవర్గంలోని గుర్రంపోడు మండలానికి ఇరవై నాలుగు వేల ఐదు వందల యాభై ఎకరాలు ఇస్తుంది అధ్యక్ష. ఇవాళ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు లేరు అధ్యక్ష. వారి నియోజకవర్గంలోని కనగల్, నల్గొండ రూరల్ నియోజకవర్గానికి కూడా ఈ దిండి ప్రాజెక్టు ద్వారా నీళ్లు ఇస్తారు అధ్యక్ష. మరి వాళ్ళు వద్దంటారా దీన్ని?
ఈ ప్రాజెక్ట్ వాళ్ళు వద్దంటారని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ జానారెడ్డి గారు, వెంకటరెడ్డి గారు లేరు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు లేరు, పద్మావతి గారు ఇప్పుడే వచ్చినట్టున్నారు. దీన్ని బట్టి చూస్తుంటే ఇది ఏ రకమైనటువంటి సమంజసం? అయితే నేను ఒక్కటి మాత్రం సభ ద్వారా మళ్ళీ చెప్తున్నా, దయచేసి మనం గౌరవ సభ్యులం, ఈ సభలో చట్టాలు చేసేటువంటి మనము అనవసరమైనటువంటి దుష్ప్రచారాలు చేసి ప్రజల మధ్య వైషమ్యాలు రెచ్చగొట్టే ప్రయత్నం చేయొద్దు. ప్రభుత్వం ఇటు మహబూబ్ నగర్ జిల్లా ప్రయోజనాలను, అటు నల్గొండ జిల్లా ప్రయోజనాలను పూర్తి స్థాయిలో కాపాడతాం. ఇంకా కొన్ని వివరాలు నా దగ్గర ఉన్నాయి, కానీ నేను ఇప్పుడు ఎందుకు చెప్పలేనంటే అక్కడ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ముందు ఆర్గ్యుమెంట్స్ అవుతా ఉన్నాయి, ఈ రోజు కూడా జరుగుతా ఉన్నాయి ఆర్గ్యుమెంట్స్, క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తా ఉన్నాం. సో మనకు నీటి కేటాయింపులు పెరుగుతాయి రేపు తప్పకుండా కృష్ణాలో నీటి కేటాయింపులు పెరుగుతాయి. ఇవాళ పాలమూరు ఎత్తిపోతల పథకం కానీ, మన నెట్టంపాడు కానీ, మన కల్వకుర్తి కానీ, ఈరోజు ఏఎంఆర్పి కానీ, ఇవన్నీ కూడా మిగులు జలాల మీద ఆధారపడి ఉన్నాయి ఈరోజు. రేపు ఇట్లా ఉండయి. మన ఇప్పుడు కృష్ణా బ్రిజేష్ కుమార్ అవార్డు ఒకసారి పాస్ అయిపోయి మన రాష్ట్రానికి నీటి కేటాయింపులు వచ్చిన తర్వాత వాటికి నికర జలాలు కేటాయించుకుంటాం, ఎక్కువ నీరు తీసుకునేటువంటి ప్రొవిజన్ ఉంటుంది. వాటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో మహబూబ్ నగర్, రంగారెడ్డి జిల్లాలను సస్యశ్యామలం చేసే విధంగా ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఆలోచించే ముందుకు సాగుతా ఉంది. We have a strategy. ఎందుకంటే ఇప్పుడు ఆడ బ్రిజేష్ కుమార్ ముందు ఆంధ్రప్రదేశ్ వాళ్ళని మనం క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తున్నాం. If I commit something here, next phase లో మన క్రాస్ ఎగ్జామినేషన్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. అందువల్ల మేము రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని, మహబూబ్ నగర్ జిల్లా ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం చాలా జాగ్రత్తగా ముందుకు పోతుంది. ఇలా సీతారామ ఎత్తిపోతల పథకం కూడా చాలా దూరదృష్టితోని గౌరవ ముఖ్యమంత్రి గారు మహబూబ్ నగర్, రంగారెడ్డి జిల్లా ప్రజల భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం రూపకల్పన చేసింది. బహుశా మీరు దాన్ని అర్థం చేసుకుంటారని భావిస్తూ ఇప్పుడు నేను మళ్ళీ చివరిగా నేను చెప్పేది, జిల్లాకు ఒక మాట మాట్లాడి ప్రజల మధ్య దయచేసి వైషమ్యాలు రెచ్చగొట్టద్దు. తప్పకుండా ఫ్లోరైడ్ ప్రాంత నల్గొండకి ఇవ్వాల్సిందే, వెనకబడ్డ మహబూబ్ నగర్ జిల్లాకు కూడా నీరు ఇవ్వాల్సిందే. రెండు జిల్లాల ప్రజల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ముందుకు పోతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe fata fut news.